తగ్గుతుంది.
మనకు ఎటువంటి వాతావరణం ఉంటే దొండ సాగులో మనం మంచి దిగుబడి తీయొచ్చు. Welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మనం ఫీల్డ్లో భాగంగా ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్నాము. లాస్ట్ వీక్ మనము ఏపీ సైడ్ కూడా వెళ్ళడం జరిగింది. సో మనము మనము ఏదైతే చెప్తున్నామో, సో ఇది jessica అండి, ఓయూఆర్ ఆర్గానిక్ అర్బన్ రిపోల్ అది jessica, అదేవిధంగా అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది సిపాయి అండి, ఫిప్రోనిల్ ఇమిడా రెండు కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో ఇప్పుడు ఫార్మర్ వచ్చేసి వాడారు. సో ఏ విధంగా పనిచేసింది, ఎటువంటి పంటలకు వాడారో ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు అంజయ్య.
అంజయ్య గారు, గట్టిగా మాట్లాడండి.
అంజయ్య, పెళ్లిపాకల, మల్లెపల్లి మండలం, మల్లెపల్లి మండలం, నల్గొండ డిస్ట్రిక్ట్.
ఎవరు సార్ ఇది? పెళ్లిపాక, ఏ మండలం? కొండమల్లెపల్లినా, నల్గొండ డిస్టిక్. ఈ ఎన్ని ఎకరాలు ఈ దొండ సాగు?
ఒక ఎకరం ఉంటుంది సార్, ఒక ఎకరం ఉంటుంది.
ఎకరం ఉంటుంది. ఇంకా ఏం సాగు చేస్తున్నారు దీంతో పాటు?
దీన్ని బంతి చేలు కొద్దిగా పెడతా.
బంతి చేనా?
ఇప్పుడు కూరగాయలు ఒక పది గుంటలు ఎప్పుడు కూరగాయలు ఉంటుంది, పది గుంటలు ఎప్పుడు కూరగాయలు పెడతా.
కొంచెం దగ్గరండి సార్.
ఎకరం మటుకు ఎప్పుడు దొండచేను పెడతా.
దొండ చేను పెడతారు దీనికి. ఇది ఎన్ని రోజుల తోట? ఇది
ఇది పది పన్నెండు నెలలు అవుతుంది పెట్టి, పది పన్నెండు నెలలు,
ఎన్ని నెలలు? పది పన్నెండు నెలలు, అంటే వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
ఇప్పుడు ఈ మందు ఎప్పుడు కొట్టారు jessica?
ఈ మందు కొట్టి పదిహేను రోజుల కింద కొట్టినా, ఇంతవరకు కొట్టలే ఎప్పుడైనా.
పదిహేను రోజుల కింద కొట్టారు.
ఇది ఫస్ట్ కొట్టినా, మంచి పని చేసింది, మంచి పని చేసింది.
ఇదే ఫస్ట్ కొట్టారు. మంచి పని చేసిందండి. దేనికి పని చేసింది ఇది?
ఇది ఎర్రనల్లి, తామర, పచ్చ పురుగు, పచ్చ పురుగు మూడింటికి.
ఎర్రనల్లి, తామర, పచ్చ పురుగుకి. మీకు ప్రధానంగా ఇదే సమస్యలు వస్తాయా దొండ చేనులో?
ఇంకా ఎప్పుడు చూసినా ఇదే వస్తుంది, ఎర్రనల్లి, తామర, పచ్చ పురుగు వచ్చేది. దొండచేనుకు వచ్చేది ఎర్రనల్లి, తామర, పచ్చ పురుగు.
ఈ మూడు ఇప్పుడు దీంతో కవర్ అయిందండి.
ఫుల్ కవర్ అయింది, ఫుల్ కవర్ అయింది.
ఎలా పనిచేసింది?
సూపర్ పని చేసింది సార్, మంచి పని చేసింది.
బాగా పనిచేసింది. సో ప్రధాన పచ్చగా వచ్చింది,
చేను కూడా పచ్చగా వచ్చింది, మంచిగా నీట్గా వచ్చింది చేను. ఇంత తామర లేకుండా మంచిగా వచ్చింది చేను. వచ్చింది, కాపు పట్టింది.
కాపు పట్టింది, వర్షం అందుకున్న తర్వాత కాపు దిగింది.
అదే మళ్ళీ అంతనే వర్షం కాపు దిగింది, కాపు వచ్చేసింది, కాపు వచ్చేసింది. మనం దింపిన వచ్చింది,
మీరు కొట్టిన దానికి ఫలితం దక్కింది మీకు. దాని తర్వాత ఈ వర్షానికి కొంచెం డ్యామేజ్ అయిందా ఇది?
వర్షం మళ్ళీ డ్యామేజ్ అయింది.
అన్ని చోట్ల ఇంతే ఉన్నాయా, మీదే డ్యామేజ్ అయిందా?
అన్నీ ఇంకా ఇంతకన్నా ఘోరంగా ఉన్నాయి.
మీకంటే ఘోరంగా ఉన్నాయి.
ఇప్పుడు నాకే ఇప్పుడు ఇంత కాయలు ఇరవై బస్తాలు వెళ్ళినాయి అంటే ఈ లెక్కల నేనేమో టాప్ ఇది ఈ వరకు మా సేటే చెప్తున్నాను.
మీరే టాపు, దొండ సాగులో మీరే టాపు. ఎక్కడ అమ్ముతారు దొండలు?
మాకు పాటలు వస్తాడు, వేసుకుంటాడు, వారం వారం వస్తాడు.
బల్క్గా అమ్మేస్తారా బస్తాలు బస్తాలు?
బస్తాలు నింపి వేసాం అనుకో, వాళ్ళు వేసుకుపోతారు.
ఎన్ని రోజులు ఒకసారి కటింగ్ చేస్తారు దీన్ని?
వారానికి ఒకసారి వేస్తాం, వారం వారం ఒకసారి, వారం నలభై వెళ్తాయి, ఒక వారం ముప్పై వెళ్తాయి, ఒక వారం ఇరవై వెళ్తాయి, అంతే.
వారానికి ఒకసారి. ఎన్ని బస్తాలు వెళ్తుంది? ముప్పై నలభై వెళ్తాయి. ఒక బస్తా ఎన్ని కేజీలు ఉంటుంది?
బస్సు యాభై కేజీలు ఉంటుంది
యాభై కేజీలు ఉంటాయి. అంటే ముప్పై నలభై అంటే మనకు వారానికి పదిహేను ఇరవై క్వింటాల వరకు వస్తుంది అనమాట.
వస్తుంది. అంటే ఎప్పుడు ఒకసారి ఉండదు రేటు కూడా, దానికి నాలుగు పెరుగుతుందా.
ఎప్పుడు ఒక తిరుగు రేట్ ఏ విధంగా ఉంది ఇప్పుడు దొండ?
ఇప్పుడు పదహారు వందలు పదిహేడు వందలు వస్తుంది మినిమం.
కేజీ ఎంత పడుతుంది?
ముప్పై రెండు రూపాయలు పడుతుంది మనకు, ముప్పై రెండు రూపాయలు పడుతుంది.
ముప్పై రెండు రూపాయలు. ముప్పై ముప్పై రెండు రూపాయలు. ఓకే, మంచి దిగుబడి వస్తుందంటారా ఈ దొండ సాగులో?
ఇంక మంచిగానే వస్తుంది ఇప్పటివరకు, పర్వాలేదు, ఇప్పటివరకు అయితే పర్వాలేదు.
మంచిగానే వస్తుంది.
ఈ సంవత్సరం అయితే బాగానే ఉంది.
యావరేజ్గా మనకు ఎకరానికి మీరు పెట్టే పెట్టుబడికి మీకు దిగుబడి ఏ విధంగా వస్తుంది?
మేము పెట్టే పెట్టుబడి దిగుబడి
దిగుబడి పెట్టుబడి ఎంతవరకు అవుతుంది, దిగుబడి ఎంతవరకు?
ఇక అది పెట్టుబడి అంటే సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటుంది కాబట్టి మనకు ఒకసారి ఇట్లా ఊటకు వస్తుంది, ఒకసారి తక్కువ వస్తుంది చెప్పలేము. వారానికి వచ్చినా డబ్బులు చూసుకోవాలి మన చెప్పున, వారం వారం కాస్తూనే ఉంటుంది.
అంతే, వారం వారం కాస్తూనే ఉంటుంది.
ఇక అది ఇలా ఊటకు కాసిన మూసేయలేదు, తక్కువ కాసిన లేదు. ఊట కప్పిన యాభై బస్సులు వెళ్తాయి దానికి, మళ్ళీ ఒకసారి తగ్గుతుంది. మళ్ళీ ఎందుకంటే కాపు ఊట పట్టింది కదా, నిలపాలి కదా, మళ్ళీ ఎమ్మటి తగ్గుతుంది.
మనకు ఎటువంటి వాతావరణం ఉంటే దొండ సాగులో మనం మంచి దిగుబడి తీయొచ్చు?
ఇక ఎంతసేపు నాకు గట్టి నేల కావాలి, జాలు పట్టొద్దు భూమి, గట్టి నేల కావాలి, నేల జాలు పట్టొద్దు.
గట్టి నేల కావాలి, నేల జాలు పడదు,
జాలు పడితే ఇక అది కొద్దిగా దెబ్బతింటాడు. ఏం చేను ఏం చావదు కానీ దెబ్బతింటది.
దెబ్బతింటది. అధిక వర్షాలకి కొంచెం దెబ్బతింటది.
ఇప్పుడు చేను ఏం చావదు, నువ్వు అంత జాలు పెట్టే చేను చావదు కాబట్టి దెబ్బతింటది.
దెబ్బతింటది.
దెబ్బని మనకు వారం నెలలు పడుతుంది,
మనకు గ్రోతింగ్ కానీ పూత కథ ఆగడం కానీ అది జ- జరగదు.
ఆగదు ఇంకా పూత ఆగదు, ఆగదు.
సో నేల గట్టిగా ఉండాలి, మనం మంచి పోషకాలు మంచి మందులు కొట్టుకుంటే మంచి దిగుబడి తీసుకోవచ్చు.
అవును సార్.
ఓకే అండి, thank you. ఇది వచ్చేసి ఆ, సిపాయి, అదేవిధంగా ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫర్ది jessica, ఈ రెండు కాంబినేషన్లో మన మిరప తోటల మీదే పత్తి తో పత్తి చేనుల మీదే ఇది కొట్టిన రైతుల్ని మనం ఆ, చూసాము. కానీ ఆ, మొదటగా దొండ చేనుకు కూడా ఫార్మర్ కొట్టారు, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. మంచి గ్రోతింగ్, తామర నల్లి పురుగు పోయి మంచిగా దిగుబడి వచ్చింది, మంచి కాయ సెట్ అయింది, బాగుందని రైతు మాటలు విన్నాము. Thank you అండి, నమస్తే.
నమస్తే.